తండ్రి గారి మీద విపరీతమైన ప్రేమ, అదే కొడుకు మీద పీకల దాకా పగ. మన రాష్ట్రంలో చంద్రబాబు గారిని అర్ధరాత్రి నిద్రలేపడిగినా సరే ఆయన నోటి నుంచి ఒకటే ఒక డైలాగ్, రాజశేఖర్ రెడ్డి గారు నేను ఒక క్లాస్మేట్స్, ఒక కాలేజీలో చదువుకున్నాం, ఒకే హాస్టల్లో పెరిగాం, సేమ్ ఫుడ్ తిని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం అని స్వయంగా చంద్రబాబు గారి నోటి నుంచి వచ్చే మాటలు అవి. రాజశేఖర్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ అయితే చూపిస్తున్నాడో అంత ప్రేమ మన రాష్ట్రంలో జగన్ గారి మీద ఎందుకు చూపించట్లేదు? అర్థమైందా? రాజశేఖర్ మీద రాజశేఖర రెడ్డి గారి మీద టన్నులు టన్నులు ఉంది ప్రేమ, అదే ప్రేమ జగన్ గారి మీద అసలు లేదు బాబు గారికి. చంద్రబాబు గారికి రాష్ట్ర జగన్ గారి మీద పీకల దాకా పగ ఉంది. అది ఎప్పుడు ఎలా ఏ టైంలో తెచ్చుకుంటాడు అనేది ఇక మనకైతే తెలియదు. అది ఇక రాష్ట్రంలో ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగానికి తెలియాలి అది. అయితే ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జగన్ గారికి రక్షణ కరువైందని చెప్పి జగన్ గారికి మన రాష్ట్రంలో ఆయన ఎక్కడికి వచ్చినా సరే వేల సంఖ్యలో కార్యకర్తలు నాయకులు వస్తున్నారు. ఎందుకు? జగన్ గారు లాంటి గొప్ప నాయకుడిని కాపాడుకోవడానికి, ఆయనకు రక్షణ కల్పించి ఒక భరోసానివ్వడానికి వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తున్నారు. అయితే ఇంత జరుగుతున్నా సరే మన రాష్ట్రంలో జగన్ గారికే రక్షణ లేదు. ఒక సాధారణమైన వ్యక్తికి ఇంకా రక్షణ ఎక్కడ ఉంటుంది? ఈరోజు కానీ చూస్తే గుంటూరు జిల్లాలో ఒక వైసీపీ సర్పంచ్ ఒక హోటల్కి వెళ్ళి టీ తాగదామని వెళ్ళాడు. ఆయన టీకో టిఫిన్కో సందర్భం వెళ్ళాడు. ఆడికి వెళ్ళినప్పుడు టీడీపీ కార్యకర్తలు ఇనప రాడ్డు తీసుకుని వచ్చి అతని ఇష్టానుసారంగా కొట్టడం జరిగింది. ఎంత దారుణం అండి అది. నడి రోడ్లో ఒక సెంటర్లో ఒక టిఫిన్ సెంటర్ దగ్గర అందరూ చూస్తుండగానే అంత దారుణంగా కొడుతున్నాడంటే మన రాష్ట్రంలో ఏ పాలన నడుస్తుంది? సుపరిపాలన నడుస్తుందా? రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? లేదా మన రాష్ట్రం మొత్తం లోకేష్ గారి పెత్తనంలోనే టీడీపీ నాయకులు జనసేన కార్యకర్తలు పనిచేస్తున్నారా అనేది మన ఆత్మకి మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి. ఇంకొకటి, ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం జాలపాలెం గ్రామంలో ఒక విలేజ్లో వాళ్ళు ఏదో కూర్చోడానికి మధ్యాహ్నం ఈవినింగ్ మార్నింగ్ టైంలో కూర్చోడానికి ఒక అరుగును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జేసీబీ తీసుకెళ్ళి మహిళలు అడ్డం వస్తున్నా సరే వాళ్ళని లెక్క చేయకుండా పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకుని ఆ గ్రామంలో ఉన్న అరుగుని పడేయడం జరిగింది.
ఆ నియోజకవర్గంలో మళ్ళీ మినిస్టర్ స్వామి గారు తిరుగుతున్నారు. ఆయన ఒక పక్క సుపరిపాలన తిరుగుతున్నాడు, ఒక పక్క విధ్వంసాలు జరుగుతున్నాయి. మన రాష్ట్రంలో ఎంత దారుణాలు జరుగుతుందంటే అన్ని దారుణాలు. అయితే మళ్ళీ వీళ్ళు చెప్పేదంతా కూటమి ప్రభుత్వం కేవలం రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల పక్కన నిలబడింది, రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల కోసమే రాత్రింబగళ్ళు ఈ కూటమి ప్రభుత్వం పని చేస్తుందని చెప్పి చంద్రబాబు గారి నోటి నుంచి, లోకేష్ గారి నోటి నుంచి, పవన్ గారి నుంచి నోటి నుంచి వస్తాయి. కానీ సందర్భాలు వచ్చిన వచ్చినప్పుడు మట్టికి వీళ్ళ నోట్ల నుంచి ఆ టైంలో ఒక్క మాట కూడా బయటికి రాదు. అదే విచిత్రం. ఈరోజు గుంటూరు జిల్లాలో సర్పంచ్ గారి మీద దాడి జరిగితే ఆయన ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఎంత దారుణం అది. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎంతమందిని దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని పొట్టాన పెట్టుకుంది. అది కూడా కేవలం ఒక వైసీపీ పార్టీ వాళ్ళ మీదే పగలు, కక్షలు, దాడులు, అత్యాచారాలు. ఇదేమిటని ఎవరన్నా ప్రశ్నిస్తే నిలువునాలు గొంతు నక్కడం. రాజకీయ పరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఎదగకూడదా? వాళ్ళు కూడా రాజకీయాలు చేయాలని వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది కదా, కోరిక అనేది. వాళ్ళు చేయకూడదా? రాష్ట్రంలో రాజకీయ హక్కు చేసే వాళ్ళకి స్వేచ్ఛ లేదా? ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉంది కదా అన్యాయం జరుగుతున్నప్పుడు. అలాంటి వాళ్ళకు కూడా రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలోకి ఎన్నికలు ఎందుకు? మీరు సీఎంగా ఉండటం ఎందుకు? మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఎందుకు? మినిస్టర్లు ఎందుకు? మీకు నచ్చిన పాలన మీరు చేసుకుంటూ పోతున్నప్పుడు మన రాష్ట్రంలో ఇంకా ఎన్నికలు జరగడం ఎందుకు? రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు మీకు ఓట్లేసి గెలిపేయాల్సినంత అవసరం ఏంది? రాష్ట్రంలో ఉన్న ప్రజలారా బాగా గమనించండి. వన్ ఇయర్ అయిపోయినాక కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు అందరూ సుపరిపాలన అని చెప్పి ఒక కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ బిజీగా ఉన్నారు. ఎవరి నియోజకవర్గంలో చేసుకుంటూ బిజీగా ఉన్నారు. ఆ టైంలోనే ఒక పక్క దాడులు. మరి సుపరిపాలన అనేది ఎలా అయ్యిద్ది? అది ఎలా అయ్యిద్ది? అక్రమ కేసులు పెట్టి రీసెంట్గా జగన్ గారిని జైలుకి పంపాలని చూశారు. అక్రమ కేసులు అన్యాయంగా పెట్టి, కానీ అక్కడ ఫెయిల్ అయిపోయారు. వీళ్ళు చెప్పింది కూడా ఏంది ఒకటి, చేసేది ఇంకొకటి. బాగా ఆలోచించండి. వీళ్ళు చెప్పేదంతా ఒకటి, రాత్రంతా ఒకటి చెబుతారు, ఉదయం లేవగానే స్క్రిప్ట్ అంతా మారిపోద్ది. ఇదేంటని ఎవరన్నా మాట్లాడితే వాళ్ళకి ఇంకా ఆన్సర్ వేరే విధంగా చెప్తారు, వాళ్ళ స్టైల్లో చెప్తారు వాళ్ళు. వాళ్ళ స్టైల్ అంటే ఎలా ఉంటుందో తెలుసుగా, వాడు ఏడనాడు ఎత్తుకుంటూ వచ్చి కొట్టడమే ఇంకా, అదే వాళ్ళ స్టైల్. ఇంకా లేదంటే ఇమీడియట్గా అరెస్ట్ చేసి బొక్కలేయడం, అది వాళ్ళ స్టైల్. ఆ స్టైల్కి మనం కానీ ఎదురు చెప్పానుకో ఇంకంతే సంగతులు. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ తర్వాత సుపరిపాలన గురించి చాలా బాగా గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి ఇంత గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు చంద్రబాబు గారి దగ్గర ఇంకెప్పుడు మార్పు వచ్చింది? ఇంక ఏ రోజు మార్పు వచ్చింది?